ఈ హార్ట్ బ్లాక్ను ట్యాబ్లెట్ తీసుకోమంటాడు, 3 రోజులు బ్లడ్ థిన్నర్ తీసుకో అంటాడు, డైలేటర్ తీసుకో అంటాడు. బీపీ ఎక్కువ అవుతుందంటే ఇంకా హార్ట్ గట్టి చేసేది ఇంకొక ట్యాబ్లెట్ తీసుకో, పొద్దున్న డైలేటరు, మధ్యాహ్నం హార్ట్ని గట్టి చేసేది, రాత్రికి బ్లడ్ థిన్నరు. తీసుకున్నా కానీ బ్లాక్ కరగడం లేదు, 3 సంవత్సరాలు అవుతుంది, ఇంకేం పర్వాలేదు మేము స్టంట్ వేస్తాము అంటాడు. స్టంట్ బ్లాక్ అయితే ఇంకో స్టంట్ వేస్తామంటాడు. ఇంకా కావట్లేదంటే ఓపెన్ హార్ట్ సర్జరీ చేస్తామంటాడు. అంటే ఈ బ్లాక్ ఎందుకు కరగట్లేదు అని ఆలోచించారు. బ్లాక్ని మీరు ఉత్పాదన చేస్తున్నారు కానీ కరిగించట్లేదు. మీరు ఏం కంగారు పడకండి, దేవుడు ఇచ్చాడు. దోసకాయ జ్యూస్ ఒక వారం, సొరకాయ జ్యూస్ ఒక వారం, బూడిద గుమ్మడికాయ జ్యూస్ ఒక వారం తాగండి అని చెప్పాను నేను. విజయవాడలో మొన్న ముగ్గురు ఈ కోడిగుడ్లు మాంసం తినే వాళ్ళందరూ బ్లాక్లు అయిపోతే చేతులు ఎత్తేదానికి కాక ఉంటప్పుడు డాక్టర్లు మీకు ఆపరేషన్ చేసినా ఏమవుతుందో తెలియదు కాబట్టి వెళ్ళిపోండి, ట్యాబ్లెట్ తీసుకోండి అని చెప్పారు. సో వాడు కూర్చునేదానికి కాక, నిలబడేదానికి కాక, పడుకునేదానికి కాకున్నప్పుడు నా వీడియోలు చూసి ఈ జ్యూసులు తాగితే బాగుంటుందా అని చెప్పి మొదలు, ఇంకేమీ గతి లేదు కదా. అప్పుడు దోసకాయ జ్యూస్ ఒక వారం అంటే అప్పుడు ఫోన్ చేస్తున్నాడు నాకు, ఏ దోసకాయ తాగాలి నాను, ఈ దోసకాయ ఆ దోసకాయ? ఇంకా అయ్యేలేదు పోయేలేదు అని చెప్పి నేను దోసకాయ తీసుకొచ్చేసాను, కన్ఫ్యూషన్ ఉండకూడదు అని. ఈ దోసకాయ జ్యూస్ తాగాలి మీరు, ఈ దోసకాయ, ఇది పుచ్చకాయ అంటాం. ఒక్కొక్క ఊర్లో ఒక్కొక్క రకంగా పేర్లు ఉంటాయి, కన్ఫ్యూషన్ వద్దని దోసకాయ రెండు పెట్టుకొని తిరుగుతుండాలి నేను. పుట్టగొడుగులు అంటే ఏమిటి అంటాడు, మష్రూమ్ అని చెప్పాలి. ఇంక దీన్ని ఏమని చెప్పాలి, ఇంగ్లీష్లో చెప్పినా అర్థం కాదు. Cucumber, ఏ cucumber. సో ప్రాబ్లం ఎందుకని తీసుకొచ్చి ఇది మీరు తాగాల్సింది, దీన్ని కాదు, ఇది సాంబారుకు వాడండి. ఈ దోసకాయ జ్యూస్ పైన తోలు తీయాలా, తోలు తీయకూడదా, విత్తనాలు వేయాలా, విత్తనాలు వేయకూడదా?
మీరు కెమికల్స్ లేకుండా, రాసాయనిక ఎరువులు, క్రిమి కీట కలుపునాశక పదార్థాలు లేకుండా వాడితే ఈ దోసకాయ మొత్తం తుటిమితో సహా మిక్సీలో వేసి జ్యూస్ చేసుకొని తాగొచ్చు. లేదు కెమికల్స్ వాడారు అంటే దాన్ని ముట్టను కూడా ముట్టద్దండి. ఖాదర్ చెప్పాడు, దోసకాయ రసం తాగితే హార్ట్ బ్లాక్ పోకపోవడం అటుంచి క్యాన్సర్ వస్తుంది మీకు. కాబట్టి ఏం చేయాలి? ఇలాంటి దోసకాయలో అన్ని సేంద్రియంగా లేవు కదా, మీరు ఈ దోసకాయని చింతపండు నీళ్ళల్లో, అంటే 20 గ్రాములు చింతపండు 1 లీటర్ నీళ్ళల్లో పిసికితే నీళ్లు తయారవుతాయి. అందులో టార్టారిక్ యాసిడ్ అని ఉంటుంది. ఈ చింతపండు నీళ్ళల్లో ఇక్కడ కొద్దిగా కట్ చేయండి. కట్ చేసి ఇలా ఇలా రుద్దితే తెల్లగా బయటకు వస్తుంది. దాన్ని నీళ్ళల్లో వేసి ఒక 15 నిమిషాలు ఉంచితే కెమికల్స్ 80 to 90% బయటకు వచ్చేస్తాయి. ఆ దోసకాయని మీరు శుద్ధమైన నీళ్ళల్లో కడగాలి. అంటే ఆ కెమికల్స్, ఆ చుట్టుకుండా అంటుకున్న టార్టారిక్ యాసిడ్ లాక్కొని ఉంటుంది, దాన్ని క్లీన్ చేయాలి. క్లీన్ చేయాలంటే మీరు శుద్ధమైన నీళ్లు కావాలి. ఆర్ఓ వాటర్, హేమమాలిని ఫిల్టర్ అని తెచ్చి దాన్ని శుద్ధం చేశారనుకో, మీరు శుద్ధం చేసిందంతా మళ్ళీ ప్లాస్టిక్ నానో పార్టికల్స్ దోసకాయ మీదకి వచ్చేస్తాయి. సో నిజమైన శుద్ధమైన నీరంటే తామ్రదం పలక, చాలా చోట్ల చెప్పాను, మీ అందరికీ తెలిసి ఉంటుంది. రాగి చెంబు, రాగి పాత్ర, లేకపోతే 3 ఇంచు బై 12 ఇంచు రాగి ప్లేటు మట్టి కుండలో 20 లీటర్ల నీళ్ళల్లో పెడితే రాత్రో రాత్రికి మీ నీళ్లు శుద్ధమవుతాయి. ఆ నీళ్ళని మీరు ఇలా కూరగాయల్ని, ఆకుకూరల్ని, పండ్లని శుద్ధం చేసుకునేదానికి వాడుకోండి. సో ఆ విధంగా శుద్ధం చేసిన దోసకాయ రసం ఒక వారం, సొరకాయ రసం ఒక వారం, బూడిద గుమ్మడికాయ రసం ఒక వారం, 3 వారాలు 3 సార్లు ఆవర్తనంలో 9 వారాల్లో 90% హార్ట్ బ్లాక్ ఉన్నది 65%కి వచ్చింది. ఇంకా రెండో 9 వారాల రౌండ్లో పూర్తి క్లియర్ అయిపోయింది. సో ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, వందల వేల మంది ఈ హార్ట్ బ్లాక్లో ఆపరేషన్ చేసిన తర్వాత కూడాను మీరు ఇంకా ఇంత పొడువుగా లిస్టు ట్యాబ్లెట్ తీసుకోవాలి. ఆ ట్యాబ్లెట్స్ నుంచి మీకు విముక్తి కావాలంటే అందరూ చేయాల్సింది ఇంతే. ఎంత? ఇంతే. 3 దోసకాయలు, 3 సొరకాయలు, 3 బూడిద గుమ్మడికాయలు. ఫినిష్డ్. ఎంత ఖర్చు మీకే? మీరే పెంచుకుంటే 0 ఖర్చు. అబ్బబ్బా అంటే 300 రూపాయలు. మీరు హైదరాబాదులో ఉంటే 3000 రూపాయలు. అంటే అలా అమ్ముతున్నారు. అర్థమైందా? ఇంత సరళంగా ఉంది.
ఇంత సరళంగా ఉంది. దానికి తోడు అరికెలు, సామెలు 3-3 రోజులు భోజనం చేయండి. ఊదులు, కొర్రలు, అండు కొర్రలు ఒక్కొక్క రోజు భోజనం. ఇంత సింపుల్. కానీ నా ప్రాబ్లం ఏం తెలుసా? ఇంత సింపుల్ ఉన్నది పనిచేస్తుందని ఎవ్వడు నమ్మడు ముందు. No one believed me. First 10 సంవత్సరాలు అయింది నాకు కన్విన్స్ చేసి ఒక్కొక్కరికి బాగు చేసేదానికి. It took so much time. నేను చెప్పే ఇంత సింపుల్గా ఎలా పనిచేస్తుందయ్యా, అన్ని లక్షలు ఖర్చు పెట్టింది కాలేదు, ఇంత సింపుల్గా అయిపోతుందా, చేసి చూడరా నాయనా 9 వారాలని కన్విన్స్ చేసేదానికి తల ప్రాణం తోకకొచ్చింది నాకు. బట్ వన్స్ it started, ఒకరికి బాగైంది, వాడు నోటి మాటతో చెప్పడం. ఇప్పుడు వందల వేల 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 మంది హ్యాపీగా బాగు చేసుకుంటున్నారు ఈ సిరిధాన్యాలు తిని, ఈ జ్యూసులు తాగి. హార్ట్ బ్లాకులు, బీపీ ట్యాబ్లెట్లు ఇవన్నీ మెల్లమెల్లగా మాయమైపోతున్నాయి చాలామంది జీవితాల నుంచి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.